దేశవ్యాప్తంగా బీహార్ తరహాలో ఓటరు జాబితాల ప్రత్యేక సమగ్ర సవరణ చేపట్టేందుకు ఎన్నికల సంఘం కసరత్తు ప్రారంభించినట్లు తెలుస్తోంది. రాజ్యాంగం ప్రకారం ఓటరు జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ తప్పనిసరి అని పేర్కొన్న సుప్రీంకోర్టు బీహార్లో కొనసాగించాలని సూచించిన నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. బీహార్లో ఈ ప్రక్రియను తీవ్రంగా వ్యతిరేకించిన ప్రతిపక్షాలు అర్హులైన వారు ఓటు హక్కు కోల్పోయే ప్రమాదం ఉందని కోర్టును ఆశ్రయించాయి. కొన్ని రాష్ట్రాల సీఈఓలు తమ రాష్ట్రాల్లో చివరిసారి చేపట్టిన సమగ్ర సవరణ తర్వాత ప్రచురించిన ఓటర్ల జాబితాలను వెబ్సైట్లో పెట్టడం మొదలుపెట్టారు. ఢిల్లీలో చివరిసారి 2008లో ఈ ప్రక్రియ నిర్వహించగా ఆ జాబితానే వెబ్సైట్లో ఉంచారు. ఉత్తరాఖండ్లో 2006లో ఆ ప్రక్రియ చేపట్టగా వెబ్సైట్లో ఆ జాబితానే ఉంచారు. బీహార్ ఓటరు జాబితా సమగ్ర సవరణ వ్యవహారం ఈ నెల 28న సుప్రీంకోర్టులో మరోసారి విచారణకు రానుంది. కోర్టు నిర్ణయం తర్వాత దేశవ్యాప్తంగా ఆ ప్రక్రియ నిర్వహించడంపై ఈసీ తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని సంబంధిత అధికారులు తెలిపారు.